Tirumala లడ్డూపై దర్యాప్తుకు ఎందుకు బ్రేకిచ్చింది? కూటమి నిర్ణయం వెనుక అసలేం జరిగింది? దీనిపై సుప్రీంకోర్టు అడ్వకేట్లు ఏమన్నారు? ప్రభుత్వానికి వచ్చిన ఇన్పుట్స్ ఏంటి? నేతలు ఎందుకు నోరెత్తలేదు? తాత్కాలికంగా బ్రేక్ ఇవ్వడం వెనుక అసలేం జరిగిందన్న డీటెయిల్స్లోకి వెళ్దాం. తిరుమల లడ్డూ వివాదంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో chandrababu సర్కార్ చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. గత వైసీపీ ప్రభుత్వం మాదిరిగా న్యాయమూర్తులపై ఎలాంటి కామెంట్స్ చేయకుండా చర్యలు చేపట్టింది. ఈసారి ప్రభుత్వం వైపు ఎలాంటి తప్పు లేకుండా చూస్తోంది. సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో అదే రోజు సాయంత్రం పార్టీకి చెందిన కొంతమంది అధికార ప్రతినిధులకు కీలక సూచనలు చేశారట సీఎం chandrababu. న్యాయస్థానం వ్యాఖ్యలపై కాకుండా వాటిపై ఎట్టి పరిస్థితుల్లోనూ నోరు ఎత్తవద్దని సూచన చేశారు. రెండు రోజులుగా టీడీపీ నేతలు, అధికార ప్రతినిధులు సైతం ఈ అంశంపై సైలెంట్ అయిపోయారు. తాజాగా ప్రభుత్వంలోని కీలక అధికారులు, డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్, సిట్ అధికారి, సుప్రీంకోర్టుకు చెందిన లీగల్ టీంతో ఆన్లైన్ ద్వారా సమావేశమయ్యారట సీఎం chandrababu. చాలా విషయాలు ప్రస్తావనకు వచ్చాయట. తిరుమల లడ్డూ వ్యవహారం సుప్రీంకోర్టులో ఉన్నందున తీర్పు వచ్చే వరకు సిట్టు దర్యాప్తుకు తాత్కాలికంగా విరామం ఇస్తే బెటరని సలహా ఇచ్చారట. ఈ సమయంలో దర్యాప్తు ఆపితే లేనిపోని అనర్థాలు వస్తాయని కొంతమంది ప్రస్తావించారట. సిట్టు దర్యాప్తు తాత్కాలికంగా ఆపితే అత్యున్నత న్యాయస్థానానికి గౌరవం ఇచ్చినట్టు అవుతుందని అన్నారట. రెండు రోజులు దర్యాప్తు ఆపితే పోయేదేమీ లేదని అన్నారట. సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరపున ఆర్గ్యుమెంటు మరింత బలంగా చేస్తే బాగుండేదని, చాలా వీక్గా ఉందని కొందరి ప్రస్తావనకు తెచ్చారట. అటువైపు నుంచి బలమైన వ్యక్తులు పిటిషన్ వేసిన నేపథ్యంలో ప్రభుత్వం తరపున వాదనలు అదే వేగంతో ఉంటే బాగుండేదని చెప్పుకొచ్చారట. సిట్టు దర్యాప్తు చేసిన తర్వాత సీఎం చేసిన కామెంట్స్పై న్యాయస్థానం దృష్టి పెట్టిందని అంటున్నారు. ఇదే సమయంలో తెలంగాణ ప్రభుత్వ విషయాన్ని ప్రస్తావించారట కొందరు అడ్వకేట్లు. విద్యుత్ కొనుగోళ్లపై జస్టిస్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం వేసిన జ్యుడీషియల్ విచారణ వేసింది. విచారణ జరుగుతున్న సమయంలో జస్టిస్ నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడటాన్ని తప్పుపట్టింది సుప్రీంకోర్టు. ఇదే విషయాన్ని కొంతమంది గుర్తుచేశారట. ఈ నేపథ్యంలో సిట్కు తాత్కాలిక బ్రేక్ ఇచ్చిందని అంటున్నారు. సమావేశం తర్వాత డీజీపీ తిరుమల వెళ్లడం, అక్కడ మీడియా సమావేశంలో పై విషయాన్ని చెప్పటం చకచకా జరిగిపోయింది. గురువారం సాయంత్రం న్యాయస్థానం తీర్పు తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. ఇక ఇదిలా ఉంటే శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారనే ఆరోపణలపై ప్రత్యేక దర్యాప్తు బృందం దర్యాప్తుకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. కోట్లాది మంది మనోభావాలకు సంబంధించి అంశం కావటంతో సిట్తోనే విచారణ కొనసాగించాలా లేదంటే స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలా అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం కోరింది. సదరు అభిప్రాయం చెప్పటానికి మూడు రోజులు టైమిచ్చిన సర్వోన్నత న్యాయస్థానం విచారణను మూడవ తేదీకి వాయిదా వేసింది. దాంతో అప్పటివరకు సిట్ విచారణను నిలిపివేస్తూ డీజీపీ ద్వారకా తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని ఉపయోగించారనే ఆరోపణలపై దర్యాప్తునకు ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్నే కొనసాగించాలా లేదంటే స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలా అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని కోరింది. దానిపై ఏ విషయాన్ని గురువారం చెప్పాలని సొలిసిటర్ జనరల్కు సూచించింది. కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన ఈ వివాదంపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక విచారణ జరిపించాలని కోరుతూ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్యస్వామి, టీటీడీ బోర్డు మాజీ అధ్యక్షుడు వైవీ సుబ్బారెడ్డి, మరికొందరు దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై విచారణ చేపట్టిన ధర్మాసనం ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. టీటీడీ తరపున విచారణకు హాజరైన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తన వాదనను వినిపించారు. జూలై నాలుగు వరకు సరఫరా చేసిన నెయ్యి ట్యాంకర్లను పరీక్షించేందుకు పంపలేదని, జూలై ఆరు, పన్నెండు తేదీల్లో మాత్రమే కొన్ని ట్యాంకర్లు మాత్రమే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు పరీక్షలకు పంపామని ఆయన పేర్కొన్నారు. వాటిల్లో ఆ నాలుగింటిలోనూ కల్తీ జరిగినట్టు కోర్టుకు తెలిపారు. జూలై ఇరవై ఆరు, పన్నెండవ తేదీలలో సరఫరా అయిన నెయ్యిని ఉపయోగించలేదని ఈవో చెప్పినట్టు సిద్ధార్థ కోర్టు దృష్టికి వివరించారు. అందులో వచ్చిన ఫలితాలను అనుసరించి దానిపై దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ప్రభుత్వం భావించినట్టు పేర్కొన్నారు. దానికి అనుగుణంగా తిరుమల యాజమాన్యం ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా నమోదైన ఎఫ్ఐఆర్పై దర్యాప్తు కోసం ఏపీ ముఖ్యమంత్రి ఇరవై ఆరున సిట్టును ఏర్పాటు చేసినట్టు చెప్పారు. ఏపీ చంద్రబాబు నాయుడు సెప్టెంబర్ పద్దెనిమిదిన ఈ అంశంపై బహిరంగంగా మాట్లాడారు. అయితే కోట్ల మంది ప్రజల మనోభావాలపై ప్రభావం చూపే అంశాలపై ఉన్నత రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు బహిరంగ ప్రకటనలు చేయటం సరికాదని సుప్రీంకోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో కేంద్ర సొలిసిటర్ జనరల్ సహకారం కోరింది. సదరు విచారణ నాలుగో తేదీకి వాయిదా పడటంతో అప్పటివరకు సిట్ విచారణకు బ్రేక్ పడింది. సుప్రీంకోర్టులో విచారణ నేపథ్యంలో దర్యాప్తుకు బ్రేకిస్తున్నట్టు ప్రకటించారు డీజీపీ ద్వారకా తిరుమలరావు. దీంతో మూడు రోజుల పాటు అంటే ఈ నెల మూడు వరకు సిట్టు దర్యాప్తు ఆగనుంది. సుప్రీంకోర్టు ఆదేశాల తర్వాత తదుపరి విచారణ జరగనుంది.